నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసం రాబోతోంది. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ కార్తీక మాసం దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
కార్తీక మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని కార్తీక మాసం అన్నారు ఆ నక్షత్రం పేరు మీద.
ఆ,
మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి.
ఉమ్, ఉమ్.
ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్ని అంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే. హా.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును.
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం, తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును. అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ.
ఉమ్.
ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది.
ఉమ్.
దేవాలయాల్లో పెడతారు.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగే.
ఉమ్.
ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్ళలో.
అవును. దీపాలు వదులుతారు. అవును.
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ ఇవి వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి.
ఉమ్.
ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మన మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
హా. ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం తొమ్మిది దీపాల్లాగా పెట్టి, అంటే మూడు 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 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని తొమ్మిది దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఓకే. ఉమ్. ఓకే. హా. ఉమ్.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె సందర్భ అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది.
ఉమ్.
ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఆహా.
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం. ఉమ్. ఉమ్.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల ఆ శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఉమ్. ఆహా.
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం ఆ ప్రాణం పోతే శవం, అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా.
హ్మ్. హ్మ్.
ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. ఆ! అవును. హ్మ్.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకుని ఈ ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు. కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల పెట్ట మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప్ప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు, రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అన నూనె అనొచ్చు, తైలం అనకూడదు, రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు.
హ్మ్. అవును. నూనెలతో. హ్మ్. హ్మ్.
అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
అంతేకాదు ఈ ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే, ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
హ్మ్.
పుణ్య కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో, శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
కార్తీక పౌర్ణమి రోజు. హ్మ్. ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి, ఆ పాయసానాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
హ్మ్. ఆహా!
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా!
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి.
హ్మ్.
ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా!
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా లలిత, ఇది ఎక్కడ లలితమ్మ వారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో.
హుహు.
ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి నాకు చాలా సంతోషం అన్నారు.
హ్మ్. హ్మ్.
లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా! ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి.
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలు అని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా!
ఆ కాలం ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు. ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కుష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కుష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది.
హ్మ్. హుహుహు.
కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ, ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి.
హ్మ్.
కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా కనుక ఈ ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం, దామోదరుడికి ప్రీతి అందుకని పెడతాం.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఆహాహా!
కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
కళ్యాణం. అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ కళ్యాణం చెట్లకే పూజ చేయటం, మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ.
హ్మ్. ఆ! అవును. హ్మ్. అమ్మ, ఎక్కువగా అంటే ఇబ్బందులు పడేవాళ్ళు మాకు అంటే శని పట్టి పీడిస్తున్నాడు అని చెప్పి, ఏదో ఒక అంటే శని ప్రభావం ఆ పీరియడ్ మాకు నడుస్తోంది అని చెప్పి, ఉదాహరణకి అంటే అష్టమ శనో, ఏలినాటి శనో, అర్ధాష్టమ శనో, ఏదో రకంగా శని భగవానుడి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు శని త్రయోదశి రోజున విశేషంగా గనక శని భగవాన్ భగవానుని ఆరాధించిన, ఆయనకు సంబంధించిన దానాలు ఏమైనా చేసినా కూడా దాని నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారు.
ఉంది.
మరి ఈసారి మనకు ఇంకా విశేషంగా ధన త్రయోదశి రోజునే శని త్రయోదశి కూడా రావడం జరిగింది. మరి ఆ రోజున మనం ఏం చేస్తే ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందో తెలియజేయండి.
శనివారం నాడు శని త్రయోదశి ముహూర్తం తిథి ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజున శని త్రయోదశి అని పాటిస్తారు. సంవత్సరం మొత్తం మీద మూడో నాలుగో వస్తాయి. ఒకసారి వచ్చిందంటే ఆ పక్క నెల ఆ పక్క నెల కూడా వస్తూ ఉంటుంది అనమాట. అలాగా త్రయోదశి ఏ టైంలో ఉండాలి?
ఆ!
సాధారణంగా సాయంత్రం పూట ఉంటే అప్పుడు ఆ శని త్రయోదశిగా భావిస్తారు. మామూలుగా మనం నిత్య పూజలు చేసుకునేటప్పుడు సూర్యోదయ సమయంలో ఏ తిథి ఉంటే దానినే ఆనాటి తిథిగా పరిగణిస్తారు.
హ్మ్.
ఆ కాసేపాక ఆ తిథి వెళ్ళిపోయినా సరే అప్పుడేమని చెప్తారు?
ఆ!
తిథి చెప్పుకునేటప్పుడు ఆ తిథి పేరు చెప్పుకుంటూ తత్కాల అని మళ్ళీ తిథి మార్చి చెప్పుకుంటారు. ఆ సమయానికి తిథి మారిపోతుందిగా పూజ చేసే సమయానికి, అలా మారిపోయే రోజులు ఉంటాయి కదా, అలాగే చెప్పుకుంటాం.
ఓహ్! ఓకే. ఓకే. అవును. అవును. ఆహా!
కనుక శని త్రయోదశి నాడు శనికి ఇష్టంగా ప్రీతిగా ఉంటుంది కనుక ఆయన పుట్టినరోజు నాడు ఎవరికి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. ఆ రోజున వాళ్ళని కాస్త మంచిగా చేసుకుంటే, మంచి చేసుకుంటే, వాళ్ళకి పూజ చేస్తే, వాళ్ళకి ఏమన్నా నైవేద్యాలు పెడితే సంతోషపడతారు. కనుక ఆయన సంతోషపెట్టి మనం సంతోషపెట్టేయటం. శని రావద్దు కష్టము అని ఎప్పుడూ అనుకోవద్దు. కష్టమైతే ఏమవుతుంది, కష్టపడుతున్నాం కదా అంటే మనకి కష్టపడే యోగం అయిపోతుంది, ఇక సుఖపడే యోగం మిగులుతోంది.
అవును. ఓకే ఓకే ఆహా
అంటే పైగా శని వచ్చింది అనగానే ఏం చేస్తున్నాం, గబగబా గుళ్ళకి గోపురాలకి వెళ్ళి దండాలు పెట్టుకుని మొక్కులు మొక్కేసుకుని, అంటే పుణ్యబలం పెరుగుతోంది, పాపబలం తగ్గుతోంది.
అవును, అందుకే కుంతీదేవి కష్టాలనే ప్రసాదించమని.
నాకెప్పుడు నాకెప్పుడు కష్టాలు ఇవ్వు, ఇస్తేనే నేను తలుచుకుంటాను అని చెప్పింది కృష్ణుడికి.
ఆ ఆ ఓకే.
అడిగింది, అత్త ఏం కావాలో కోరుకో అంటే, నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వు, కష్టాల్లో ఉంటే నేను ఎప్పుడు తలుచుకుంటూ ఉంటా.
<laughs>
అదే కష్టాలు లేకపోతే ఎందుకు, బాగా హాయిగా అన్నీ అమరుతూ ఉంటే ఎవరైనా పిల్లలకు కూడా మీరు చక్కగా ముద్దు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి అన్నం అది అన్నీ పెట్టేస్తున్నారు అనుకోండి, వాడికి జన్మకు ఆకలి అనే పదమే తెలీదు.
భగవంతుడు గుర్తుకు రాడు. ఉమ్, అవునవును.
ఒక ఆకలి గురించి చెప్పుకుంటున్నాం, ఏదైనా అంతే కదా,
లోటు ఉం- ఉండకుండా పెంచితే ఆ లోటు ఎప్పటికీ తెలియదు వాళ్ళకి.
తెలియదు వాళ్ళకి.
అవును,
కనుక ఎప్పుడు పించ్ అనేది తెలియాలి, కొంచెం.
తెలియాలి. అవును.
శని చేసే పని అదే.
ఉమ్,
జాతక చక్రంలో ఉండేది పన్నెండు గళ్ళు.
ఉమ్,
ఈ పన్నెండిట్లో పాపం ఎక్కడో చోట ఆయన ఉండాలి కదా.
అవును.
ఒక ఆరిట్లో ఐదు, ఐదిట్లో ఉంటే కొంచెం ఇబ్బంది అంటున్నారు.
ఉమ్,
ఐదేంటి, నాలుగో గడి అర్ధాష్టమం, అష్టమం ఎనిమిదో గడి, అంటే వాళ్ళ లగ్నం బట్టి గళ్ళు మారుతూ ఉంటాయి అవి.
ఉమ్,
మళ్ళీ ఇంకొకటి ఏలినాటి శని అనేది మూడు గళ్ళల్లో, అంటే రెండు రెండున్నరేళ్ళు ఒక గడిలో, ఆ తర్వాత రెండున్నరేళ్ళు దాని పక్క దాంట్లో, ఆ తర్వాత రెండున్నరేళ్ళు దాని పక్క దాంట్లో.
ఉమ్,
ఈ మూడు అంటే ఏంటి, మన మొట్టమొదటిసారి రాబోతోంది అని ముందరే రెండున్నరేళ్ల ముందరే హెచ్చరిక.
ఉమ్. హెచ్చరిక.
సరిగ్గా మధ్య పీరియడ్లో మన జన్మ నక్షత్రం సమయంలోనే ఉంటూ అదొక హెచ్చరిక, జన్మరాశిలోనే ఉంటూ.
ఉమ్, ఉమ్,
తర్వాత పక్క వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏమంత తేలిగ్గా వెళ్ళిపోదు అనమాట.
అవును.
కనుక అక్కడ ఉంటూ ఈ మూడిట్లో ఎక్కడున్నా, లేతే అష్టమో అర్ధాష్టమంలో ఉన్నా కనుక twelve one two four eight ఈ గళ్ళల్లో ఎక్కడెక్కడైతే ఉంటాడో అక్కడంతా ఇబ్బంది పడుతూనే ఉంటారు అని అంటారు.
ఉమ్, ఉమ్.
ఇబ్బంది పడుతుంటే కూడా బాధపడకండి.
ఓకే.
ఇబ్బంది పడుతున్నామంటే ఏమైంది, దానాలు చేస్తున్నామా? ఆ దానాల వల్ల మనం మళ్ళీ పుణ్యం వస్తుందా?
అవును.
పూజ పూజలు విశేషంగా చేస్తున్నామా?
అవును.
మళ్ళీ వెళ్ళి అన్ని చోట్ల ఆలయాలు సందర్శనం చేసి నాకు ఈ కష్టం పోగొట్టు, నాకు ఈ కష్టం పోగొట్టు, కుంతీదేవి లాగానే వెళ్ళి ప్రార్థిస్తున్నామా?
అవును.
కుంతీదేవి కంటే కృష్ణుడు పాపం ఇంట్లోనే ఉన్నాడు, మనం మనం అలా కాదుగా వెళ్ళాలి, వెళ్తూ ఇవన్నీ చేయటం వల్ల పుణ్యబలం పెరిగి పాపబలం తగ్గి మనకి ఇంకా ముందర రోజుల్లో చాలా బాగుంటాం.
ఉమ్, ఉమ్. ఓకే.
అది అందరూ గ్రహించుకోవాలి.
మరి ఏం దానం ఇయ్యాలమ్మా ఆ రోజున?
ముఖ్యంగా శనికి ఇష్టమైనటువంటివి నువ్వులు, నల్ల నువ్వులు, లవణము తేనె కూడా నూనె నూనె కూడా ఇస్తారు.
ఆ, ఉమ్,
నల్ల నువ్వులతో తీసిన నూనె.
ఆహా.
ఒక నల్ల బట్ట తీసుకోండి, దాని నిండా అంటే ఎంత బట్ట ఇంత బట్ట తీసుకోండి, దాంట్లో నల్ల నువ్వులు వేసి మూట కట్టండి.
ఉమ్, ఓకే.
మన శక్తి కొలది వేసి గట్టిగా నల్లదారంతో ఆ మూట గట్టిగా కట్టండి.
ఆ, హ్మ్.
దాన్ని నల్ల నువ్వుల నూనెలో ముంచండి. ఓ పెద్ద మూకుడులోనో దేంట్లో అయినా పెట్టండి.
హ్మ్. ఓ
పెట్టి ఆ ఒత్తి వెలిగించి ఏదైనా బ్రాహ్మడికి దానం ఇవ్వండి.
హ్మ్.
బ్రాహ్మడికే ఎందుకు ఇవ్వాలి? ఇక్కడ మళ్ళీ ఇది కూడా అందరు కులం పెట్టి అడిగేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ ఈ దానం తీసుకుంటుంటే మన శని అంతా వాళ్ళు తీసుకుంటున్నారు కదా దానం పుచ్చుకొని, అది పోగొట్టడానికి వాళ్ళు లక్ష గాయత్రి జపం చేయాలి.
అవును.
ఒకసారి వీళ్ళ పాపాలు ఎక్కువైతే లక్ష చాలదు, ఇంకా ఎక్కువ కూడా చేయాలి.
హ్మ్.
మరి వాళ్ళు అంత దా అంత జపం చేసే శక్తి గల వాళ్ళు కావాలి. ఊరికే జపం చేస్తే లాభం లేదు కదా, ఆ మంత్రసిద్ధి ఉన్నవాళ్ళు కావాలి.
అవును. అవును.
కనుక ఆల్రెడీ ఆ మంత్రాన్ని చాలాసార్లు సాధన చేసి ఆ మంత్రాన్ని పూర్తిగా సిద్ధి పొందినటువంటి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చూసి ఇవ్వాలి. ఎవరికో ఒకళ్ళకి ఇస్తే పని కాదు, అది కూడా చూసుకోండి.
ఓకే. హ్మ్.
దాంతోపాటు దక్షిణ ఇవ్వాలి. దక్షిణ ఎందుకు మరి? ఇన్నాళ్ళు వాళ్ళ మన తీసుకున్నదంతా వాళ్ళు పోవటానికి ఇన్నాళ్ళు జపం చేయాలంటే మరి వాళ్ళకి ఈ ఇంట్లో కూర్చుని వాళ్ళు జపం చేసుకుంటే కానీ వాళ్ళకి వాళ్ళకి శక్తి తగ్గిపోయి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, వాళ్ళ ఎనర్జీ వాళ్ళకి తగ్గిపోయింది అనేది అర్థమవుతుంటుంది.
అవును. అవును. అవును.
కనుక ఉప్పు దానం ఇచ్చినా, నూనె దానం ఇచ్చినా, నువ్వుల దానం ఇచ్చినా, ఇలా దీపాలు తీసుకెళ్ళి ఒక్కొక్కసారి ఎవరు తీసుకోకపోతే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఈ దీపాలు పెట్టేస్తున్నాం
హ్మ్. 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 అవును.
కదా.
అవును.
నవగ్రహాల దగ్గర ఇలా చక్కగా నల్ల నువ్వులు ఒక మూటలో కట్టండి, దాన్ని ఒక నల్ల ప్రమిదలు దొరుకుతున్నాయి కదా, దాంట్లో పెట్టండి, దాని నిండా నల్ల నువ్వులు నూనె పొయ్యండి.
హ్మ్. దొరుకుతాయి. హ్మ్.
మీ మీ బాధని బట్టి పెద్ద మూకుడా చిన్న మూకుడా ఇంతే చాలా అనేది చూసుకోండి.
హ్మ్.
చూసుకుని నిత్యము కొన్ని రోజుల పాటు ఒక మండలం పాటు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ శని దగ్గర ఈ దీపం పెట్టినండి.
హ్మ్.
విశేషంగా రేపు శని త్రయోదశి నుంచి మొదలు పెట్టండి.
ఓకే. ఓకే.
ఆయన ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఒక మండలం పాటు, మండలం అంటే forty forty one days ఆ రోజులు చేయండి.
Forty one days. హ్మ్.
చేస్తే ఆ శని మన మీద ప్ర ప్రసన్నత చెందుతాడనమాట. ఇంకోటి రామాయణంలో ఒక కథ ఉంది. రా సీత కోసం హనుమంతుడు అన్ని గదులు వెతుక్కున్నాడు అంతఃపురంలో, లంకలో అని చెప్తాం కదా.
అవును.
అలా అన్ని గదులు లంకలో వెతుక్కుంటూ ఉన్నప్పుడు ఒక చోట ఒక గదిలో ఈ నవగ్రహాల్ని కూడా బంధించాడు కదా రావణాసురుడు.
ఆ!
ఒక ఒక గదిలో శనిని బంధించి కనిపించాడు.
హ్మ్.
కాబట్టి ఈ అన్ని గదులు తలుపులు తీసి ఈయన వెతుకుతున్నప్పుడు శని నన్ను నాయన నన్ను విడిపించావు thanks అని చెప్పి బయటకు వచ్చాడు. బయటకు వచ్చాక అప్పుడు చెప్పాడు హనుమంతుడికి, ఎవరైతే నీకు పూజ చేసుకుంటారో వాళ్ళు, అంటే హనుమంతుడు కూడా చెప్పాడు, నిన్ను వదిలాను కనుక నాకు రివర్స్గా ఇది కావాలి, నా పూజ ఎవరు చేసినా వాళ్ళకి నువ్వు పీడించడానికి వీల్లేదన్నాడు.
హ్మ్. హ్మ్.
కనుక ఈ శని బాధపడుతున్న వాళ్ళు హనుమంతుడి పూజ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అందుకే శనివారం నాడు విశేషంగా హనుమంతుడికి పూజలు,
హనుమంతుడి పూజలు. ఓహ్! మరి ఇప్పుడు హనుమంతుడి పూజలంటే ఎక్కువగా తమలపాకుతో ఆరాధనలు, వడల
తమలపాకులు పూయొచ్చు, సింధూరం సేవ చేయొచ్చు కదా, ఏది చేసినా హనుమంతుడు సంతోషిస్తాడు.
ఆ! ఓకే.
ఇవన్నీ చేయొచ్చు.
హ్మ్. వి- విశేషంగా చాలా మంది ఇవన్నీ చేసినా చేయకపోయినా ప్రదక్షిణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు హనుమంతుడి గుళ్ళో, హనుమాన్ చాలీసా చేస్తూ. అలా ఏమైనా చేయాలంటారా అమ్మా?
ఏ దేవతకైనా కూడా ప్రదక్షిణాలు అనేవి చాలా ముఖ్యం. ప్రదక్షిణాల మీదే ఒక పెద్ద ఎపిసోడ్ చేయొచ్చు అసలు. అన్ని రకాల ప్రదక్షిణాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రదక్షిణలు అంటే ద- దక్షిణ మార్గంలో తిరుగుతూ ప్రద చేయటం అనమాట ఆలయానికి.
హ్మ్. ఆ! హ్మ్.
అలా తిరుగుతూ చేసేటటువంటివి చాలా రకరకాల శివు శివుడికి ఒక రకంగా చేయాలి, ఒక్కోళ్ళకి ఒక్కొక్క రకంగా ప్రదక్షిణలు చేయాలి, ఒక్కోళ్ళకి ఒక్కొక్క సంఖ్యలో చేయాలి అనే నియమాలు కూడా ఉన్నాయి.
ఆ!
వీటి గురించి మళ్ళీ సెపరేట్గా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం ఒక నియమం ఏంటంటే, ఒక నిండు గర్భిణీ స్త్రీ ఒక నిండు కుండలో నీళ్లు పెట్టుకుని చంకలో మోసుకుని వెళ్తూ ఉంటే ఎంత నిదానంగా నడుస్తుందో అంత నిదానంగా ప్రదక్షిణలు చేయాలి.
హ్మ్.
కానీ మనకి సంఖ్య ముఖ్యమని పరిగెత్తి పక్క వాళ్ళని తోసేసి ఊరికి పరి అలా చేస్తే దుంకి అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు.
ఓకే. ఓకే.
అందరూ అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు.
హ్మ్. ఓకే.
అది
ఒకవేళ ఈ రోజున అంటే శని త్రయోదశి రోజున ఆలయానికి వెళ్ళలేమనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఏదైనా విధానం ఆచరించొచ్చంటారా?
హనుమంతుడికి పూజ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా, చక్కగా చేసుకోవచ్చు.
హనుమంతుడి పూజ. ఓకే.
ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన శని ఆలయాలు ఉన్నాయి మనకి హైదరాబాద్లో దగ్గరగా ఉన్నది ముందర చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
శంషాబాద్ దగ్గర మొత్తం ఒక రెండంతస్తులు ఎత్తున శని విగ్రహం ఉంది.
ఆ!
చాలా ఎంత పెద్దదో అనమాట, ఎంత కళగా ఉంటాడో, చాలా అందంగా ఉంటాడు ఆయన.
ఆ!
ఆయన అక్కడ మనం వెళ్ళి తైలాభిషేకం స్వయంగా చేసుకోవచ్చు.
ఓహ్!
శని త్రయోదశి నాడైతే అక్కడ క్యూలు ఉంటాయి.
అంత పెద్ద విగ్రహానికి చేస్తారా అమ్మ అభిషేకం?
అంత పెద్ద విగ్రహానికి చేస్తారు. కింద అంత పెద్ద విగ్రహానికి చేసి మేనేజ్ చేయలేక కొన్నాళ్ల తర్వాత వాళ్ళ కింద ఇంకో చిన్న విగ్రహం కూడా పెట్టారు. చిన్నది కూడా నాలుగైదు అడుగులు ఉంటుంది, చిన్నది కూడా ఒక మనిషి ఎత్తు ఉంటుంది.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
ఆ పెద్దదైతే రెండు అంతస్తులు ఎత్తు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయనకు లెక్క ఉంటుంది, ఇన్ని ఇన్నేళ్ళు పంతొమ్మిదిన్నరేళ్ళు ఎన్నాళ్ళు ఉంటాడు శని వస్తే, అన్నేళ్ళు అంత సైజు విగ్రహం అనమాట అది.
ఆహా! ఓకే.
ఆ విగ్రహానికి వెళ్ళి అక్కడ మనం అర్చనాదులు చేసుకోవచ్చు.
ఆహాహా! ఓకే.
అక్కడ హోమం జరుగుతూ ఉంటుంది. శనిని చూశాక శివుణ్ణి కూడా చూసి రమ్మని ఒక శాస్త్రం.
హ్మ్.
శనిని చూసేస్తే వెంటనే వచ్చేయకండి ఇంటికి అని.
ఆహా!
కాళ్ళు అవి కడుక్కోవాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
కాకపోతే బయటికి వెళ్ళి వచ్చాం కనుక కాళ్ళు కడుక్కుంటాం, ఇంట్లో దేవాలయం ఉండదు కదా కనుక అది వేరే, ఆ శుభ్రం వేరే.
హ్మ్. హ్మ్.
బయట నుంచి ఎన్నో క్రిములు బయటికి లోపల లేకుండా.
అవును.
శనిని చూశాక అక్కడ శివాలయం కూడా ఉంది, శివాలయానికి వెళ్ళి రావచ్చు.
ఓకే.
అది కాక ఆన్లైన్లో కట్టేటటువంటి ఆలయాలు ఇంకోటి అన్నట్టు మర్చిపోయాను. మన హైదరాబాద్లోనే ఇంకొక ఆలయం ఉంది, సెక్రటేరియట్ పక్కన మింట్ కాంపౌండ్ ఉంది.
హ్మ్.
ఆ మింట్ కాంపౌండ్ దగ్గర అక్కడ శని శింగణాపూర్ వెళ్ళిన వాళ్ళు ఎవరో కొన్నేళ్ల క్రితం ప్రతిష్ఠ చేశారు. అది కూడా చాలా పాతది, అది ఎప్పటి నుంచో ఉన్నది.
ఆహా!
అక్కడ నిజాం కాలం నుంచి కూడా ఉన్నదని చెప్తారు.
హ్మ్.
అచ్చం అదే రూపంలో ఒక నల్ల రాయి, ఆ కోణ రూపంలో ఉన్నటువంటి రాయి ఉండి దానికి కూడా నిత్యం పూజలు జరుగుతాయి.
హుహు.
అది ఓపెన్గా ఉంటుంది, ఎవరైనా ఏ క్షణమైనా రోడ్డు మీద అటు ఇటు పోతున్న వాళ్ళు కూడా వెళ్ళి చూసుకుని దండం పెట్టుకుని వీళ్ళు చేసే పూజలు చేసుకొచ్చేయచ్చు.
ఓహోహో! ఓకే. ఓకే.
అలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి మన దగ్గర, హైదరాబాద్లోనే ఉన్నాయి.
ఆహా! ఆహా!
అవి కాకుండా తిరునల్లారని నలు నలమహారాజుకు శని పడితే శనిని పోగొట్టిన ప్రదేశం.
హ్మ్.
నలమహారాజు అంతటి వాడు ఎంత అవస్థలు పడ్డాడో తెలుసు కదా.
అవును. అవును.
అలాంటిది దాంట్లో ఆ తిరునల్లారని పాండిచేరిలో ఉంది ప్రస్తుతం. ఒకప్పుడు అంతా తమిళనాడులో ఉండేది, ఇప్పుడు విభజన తర్వాత అది పాండిచేరిలోకి వెళ్ళింది.
హుహు.
పాండిచేరిలోనే ఉంది, తమిళనాడు బార్డర్లోనే ఉంటుంది.
ఓకే. ఓకే.
అక్కడ ప్రత్యేకంగా ఒక పెద్ద శివాలయం.
హ్మ్.
ఆ శివాలయానికి పక్కన కాకి వాహనంతో శనీశ్వరుడు, ఆయనకి పూజలు.
శనీశ్వరుడు.
ఆన్లైన్లో కూడా ఎవరైనా మేము వెళ్ళలేకపోతున్నాం అన్నారు కనుక నాకు అందుకని చెప్పాను.
అవును. అవును.
మనం ఆన్లైన్లోనే ఆ గుడి వెబ్సైట్లో చూసుకుని వాళ్ళకి మనం ఆలయానికి ప్రసాదం డబ్బులు కడితే వాళ్ళు మనకి పూజ చేసి మన ఇంటికి ప్రసాదం పంపిస్తారు.
హ్మ్. హుహు.
విభూది కుంకుమ వస్తుంది అక్కడి నుంచి.
ఓకే.
మనం ఎన్నాళ్ళు కట్టాలి? నెల రోజులు కట్టాలా, మండలం కట్టాలా, వారం రోజులు కట్టాలా, లేకపోతే ఓ సంవత్సరం అంతా నా జన్మ నక్షత్రం నాడు కట్టండి, ఇది మేము అలా ఒక సంవత్సరం అంతా మా జన్మ నక్షత్రం నాడు కట్టండి అని పెట్టాం.
ముందే మనం అది ప్లాన్ చేసుకోవచ్చు. ఓహో! ఆహాహా!
ఇప్పుడు ఏళ్ళనాటి శని ఉంటుంది, ఏడేళ్ళు ఉంటుందంటారు, ఆ ఏడేళ్ల పాటు చేయించుకోండి,
ఉపశమనం ఉంటుందంటారా ఇలా చేయించడం వల్ల?
ఖచ్చితంగా ఉంటుంది.
ఆహా!
ఖచ్చితంగా అక్కడ మన పేరు మీద అర్చన జరుగుతుంది.
ఓకే. ఆ!
మనకి కుంకుమను విభూది ప్రసాదంగా వస్తుంది. ఈ విభూది ధరించండి, కుంకుమ ధరించండి, తప్పకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అసలు ఇవన్నీ కూడా సైకాలజికల్గా మాట్లాడుకుంటే హ్యాపీగా ఉంటే ఉండిపోతాం కదా. మనకైతే అది అక్కడ అయిపోయింది, వాళ్ళు పూజ చేశారు తగ్గిందని, లేకపోతే ఇన్ని పూజలు ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి?
అవును. అవును.
నిజంగానే దాని ప్రభావం కూడా ఉంది. ఇదేదో సైకాలజీ దాన్ని ఏమంటారు, ఒక ఏదో ప్లాసిబో లాంటి పిల్లు కాదమ్మా, ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దేవుడిని నమ్మిన వాళ్ళకి నమ్ అందుకే కదా ఎప్పుడు శ్రద్ధ సబూరి అన్నారు కదా ఎవరు చెప్పినా.
హ్మ్. అవును.
ఆ దేవుడి మీద నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి.
అన్నీ ఉండాల్సింది.
అవి ఉంటే అన్నీ చక్కగా ఎక్కడొక్కడ కూర్చుంటాయి జిగ్సా పజిల్లో.
హ్మ్.
మనం సుఖంగా ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే. సంతోషం అమ్మా. మంచి అంటే విషయాన్ని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ వెళ్ళలేకపోయినా కూడా ఆన్లైన్లో కూడా అవకాశం ఉంది కాబట్టి ఇంకా సంతోషించదగ్గ విషయం.
తిరునల్లార్ నలుడికే శని పోగొట్టినటువంటి ప్రదేశం.
హ్మ్.
అక్కడ నల పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం చూసి పూజలు చేయించుకుని రావచ్చు, లేదా ఆన్లైన్లో కట్టి తెచ్చుకోవచ్చు.
ఓకే.
ఎస్, నమస్తే.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.